Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి నిశ్చితార్థం పూర్తయ్యాక చామంతి ఏడ్చుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇటువైపు ప్రేమ్ ఒక బారుకి చేరుకొని చామంతిని గుర్తు చేసుకుని, చామ్ నువ్వు ఆ గుణాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి చామ్, వాళ్ళు నరరూప హంతకులు, నిశ్చితార్థం అయిపోయింది, ఇక వారం రోజుల్లో పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటారు, నా చామ్ నాకు దూరం అవుతుంది అని చెప్పి ఫుల్గా డ్రింక్ చేసి అర్ధరాత్రి వేళ వస్తూ ఉంటారు ఇంటికి. చంద్రిక పాపం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు ఎప్పుడో వెళ్ళారు, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి గేటు దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుంది చంద్రిక. ఇంతలో ఫుల్గా డ్రింక్ చేసి ఇక ప్రేమ్ నడుచుకుంటూ వస్తూ ఉంటారు తూలుతూ. అప్పుడే హర్షవర్ధన్ కూడా బయటికి వస్తారు. ప్రేమ్ని చూసి ఒక్కసారిగా తూలిపోతున్న ప్రేమ్ని పట్టుకొని, ప్రేమ్ ఏమైంది, నువ్వు డ్రింక్ చేసావా అనగానే, నాన్న మీరా, నేను డ్రింక్ చేశాను అని అంటారు. ఏమైంది ప్రేమ్, ఎప్పుడు లేని అలవాటుని ఇలా అలవాటు చేసుకుంటున్నావేంటి అనగానే, నాన్న నేను కావాలని తాగలేదు, నా ప్రాణం నా నుండి వెళ్ళిపోయింది. గుణ వాళ్ళ నాన్న త్రిపాఠి ఒక హంతకుడు, జైలు అధికారి అయినా తను మాత్రం జైల్లో ఉన్న ఖైదీలు తన మాట వినకపోతే వాళ్ళని చంపి శవాలను కూడా మోసం చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి కొడుకు గుణ. వాళ్ళ కేసుని నేను వాదిస్తున్నానని కావాలనే చామ్ని భయపెట్టి వాళ్ళ వైపు తిప్పుకున్నారు. నా చామ్ నాకు కావాలి, చామ్కి నాకు పెళ్లి చేయాలని చందమ్మ విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ చామ్కి ఏమైందో, పెళ్ళి పెళ్ళి వద్దని గుణాన్ని చేసుకుంటానని వెళ్ళిపోయింది నాన్న, వెళ్ళిపోయింది. నా చామ్ నా గుండెల్లో కాల్చిపెట్టి చిచ్చుపెట్టి వెళ్ళిపోయిందని చెప్పి తన గుండెలపై ఉన్న చామంతి అన్న ఇక ఆ రాతను చూపిస్తారు. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అవుతారు. దూరంగా ఉన్న చంద్రిక చిన్నబాబు మొత్తం విషయం చెప్పేశారు, ఇప్పుడు ఏం జరుగుతుందో అని అనుకుంటుంది చంద్రిక. అంటే నువ్వు చామంతిని ప్రేమించావా అని అంటారు. ప్రేమించడం ఏంటి నాన్న, చామే నా ప్రాణం. ఇప్పుడు చామ్ నాతో పెళ్లికి ఒప్పుకోవటం లేదు, చామ్ జీవితం నాశనం చేయాలనే ఆ గుణ త్రిపాఠి కంకణం కట్టుకున్నారు అని చెప్పి ఇక అంటూనే నిద్రలోకి వెళ్ళిపోతారు ప్రేమ్. ఇక హర్షవర్ధన్కి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ని తన రూమ్లో పడుకోబెట్టి, అంటే చామంతి కావాలని ఈ పెళ్లి ఒప్పుకుందా, చామంతిని ఎందుకు బెదిరిస్తున్నారు, దేనివల్ల చామంతి బెదిరిపోతుంది, చామంతి చాలా అంటే చాలా ధైర్యం గల అమ్మాయి, కానీ ఏదో ఏదో చామంతి విషయంలో జరుగుతుంది, రేపు చామంతిని కనుక్కోవాలి అని అనుకుంటారు హర్షవర్ధన్. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి ఇక కాఫీ తీసుకుని హర్షవర్ధన్కి ఇస్తుంది. అమ్మ చామంతి ఆగు అని అంటారు. అయ్యగారు అనేలోపు, ఎందుకమ్మా ప్రేమ్ ప్రేమని కాదన్నావు, మా ప్రేమ్కి ఏం తక్కువ చెప్పు అనగానే హైగారు అని అంటుంది. చూడమ్మ చామంతి, ఈ ఇంట్లో నువ్వు పని మనిషి అన్న సంగతి నేనెప్పుడూ గుర్తుపెట్టుకోలేదు. ఎందుకంటే ఈ ఇంటి ఆడపిల్లగానే అనుకున్నాను. నా ప్రేమ్ మనసు స్వచ్ఛమైంది, నిన్ను ప్రేమిస్తున్నాడు. కానీ నువ్వెందుకు చా ప్రేమ్ని ప్రేమించకుండా ఆ గుణాన్ని చేసుకోవాలనుకుంటున్నావు ఎందుకమ్మా అని అంటారు. అయ్యగారు అది అనేలోపు అప్పుడే పాపం రాత్రి ఫుల్లుగా తాగి తెలియక మాట్లాడేసిన మాటలన్నీ మర్చిపోయి ఇక చూస్తూ ఉంటారు ఇటువైపు ప్రేమ్ మిద్దెపై నుండి. ఒక్కసారిగా హర్షవర్ధన్ మొత్తం విషయం చామంతికి అడుగుతూ ఉంటే షాక్ అయిపోతారు. ప్రేమ్ కిందికి రా అని అంటారు హర్షవర్ధన్. నాన్న అదేదో తెలియక అలాగే ఇకపై నేను డ్రింక్ చేయను అనగానే, చూడు ప్రేమ్, ప్రేమ విషయంలో భయపడితే నీ ప్రేమని ఎలా గెలుచుకుంటావు? అమ్మ చామంతి, ఎందుకు ప్రేమ్ ప్రేమని వద్దన్నావు? అలాగే పెళ్లి చేసుకుంటానని గుడి దాకా వెళ్ళి తరువాత వద్దనుకోవడానికి కారణం చెప్పమ్మా అని అంటారు. ఇంతలో రోబో వస్తుంది. అయ్యగారు నేను చెప్తాను అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వు కూడా చామ్లాగా అయ్యగారు అంటున్నావు అని అంటుంది చంద్రిక. ఏంటి చంద్రిక, ఇంత జరుగుతున్నా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు? చెప్పు చెప్పు రోబో చిట్టి, ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోయారు? వీళ్ళిద్దరినీ నువ్వు దగ్గర నుండి గమనించావు కదా అని అంటారు హర్షవర్ధన్. అవును హర్షవర్ధన్ సార్, నేను ఒక వీడియో క్లిప్ని చూపిస్తాను, చామ్ పెళ్లి వద్దనడానికి కారణం ఏంటి అన్నది మీకే తెలుస్తుంది అని చెప్పి రోబో చిట్టి ఇటువైపు రమాదేవి, నిషా అలాగే గుణ త్రిపాఠి మాట్లాడిన మాటలన్నీ ఇక అక్కడే ఉండి అంతా సేవ్ చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా చామంతి షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు బాబుగారికి తెలిస్తే మా నాన్న ప్రాణాలు ఖచ్చితంగా రమామ్మ తీస్తుందేమో. బాబుగారు రమామ్మ ఏం చేసినా మా నాన్నగారు అనగానే, చూడమ్మ చామంతి, రామచంద్రయ్య ఒకప్పుడు నా స్నేహితుడు, అలాంటి స్నేహితుడి కూతుర్ని నేను నా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఏ తప్పు చేయని రామచంద్రయ్యకి రమాదేవి అలాగే మినిస్టర్ గారు ఆడిన ఆటలో నిన్ను పావం చేశారు. ఇప్పుడు రమాదేవి మినిస్టర్ గారికి నేను అసలు సిసలైన మాస్ మసాలా సినిమా చూపిస్తాను. చంద్రిక అలాగే ప్రేమ్, చామంతి మీరు నాతో పాటు రండి అని చెప్పి గుడికి తీసుకువెళ్తారు హర్షవర్ధన్. ఇక చంద్రిక చూస్తూ ఉంటుంది. ఎందుకు చంద్రిక భయపడుతున్నావు? మనమేం తప్పు చేయలేదు. అమ్మ చామంతి, నా మీద నీకు అభిమానం నమ్మకం ఉంటే పీటలపై కూర్చో అనగానే ఇక ప్రేమ్ చాలా సంతోషంగా చామంతి వైపు చూస్తూ ఉంటారు. అలాగే అయ్యగారు మా నాన్న అనగానే, చూడమ్మా రామచంద్ర జైల్లో ఉన్నాడు, నేను జైలర్కి ఫోన్ చేశాను, తన్ని వేరే జైలుకి పంపిస్తాము అన్నారు. అలాగే ఇప్పుడు ఈ వీడియోని రమాకి చూపిస్తే రమ అలాగే మినిస్టర్ గారు పప్పులో కాలేసినట్టే కదా, వాళ్ళంతటి వాళ్ళే రామచంద్ర కేసుని వెనక్కి తీసుకుంటారు, నువ్వేమీ భయపడకు అని అంటారు హర్షవర్ధన్. ఇక పంతులు గారు ఇటువైపు ప్రేమ్ చామంతి పెళ్లిని చాలా చక్కగా జరిపిస్తారు. ఇక దైవ దైవ సన్నిధిలో ఇద్దరికీ పెళ్లి చేసి హర్షవర్ధన్ చాలా టీవీగా ఇంటికి తీసుకుని వస్తారు చామంతి ప్రేమ్ని. ఇక రమాదేవి, నిషా అలాగే రోజా అందరూ షాక్ అయిపోతారు. చామంతి ప్రేమ్ పెళ్లి చేసి హర్షవర్ధన్ చంద్రిక ఇంటికి తీసుకురావడంతో హర్ష అని అరుస్తుంది. రమ, మాట్లాడావంటే అస్సలు బాగోదు. నువ్వొక ఆడదానవన్న సంగతి కూడా మర్చిపోయావా? అలాంటి క్రిమినల్స్కిచ్చి చామంతి జీవితాన్ని నాశనం ఎలా చేయాలనుకున్నావు? అలాగే చిన్నబాబు నీ కొడుకు, కానీ తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న చామంతిని కాదని నిషానిచ్చి ఎలా చేయాలనుకుంటున్నావు? పైగా రామచంద్రపై తప్పుడు కేసులు బలాయిస్తాయని రా చామంతితో ఆ గుణాకి పెళ్లి ఒప్పించావు. ఎందుకు రమా, ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నావు? నా దృష్టిలో ఇంకా నువ్వెందుకు దిగజారుతున్నావు అనగానే, సరే ఇప్పుడు ఈ పని మనిషిని ప్రేమ్ పెళ్లి చేసుకున్నాడని చెప్పి బయట బంధువులకి చెప్పి పరువు తీసుకుంటావా హర్ష అని అంటుంది. హాపురమా, పరువేంటి ప్రతిష్ఠ ఏంటి? ఇప్పుడు వాళ్ళిద్దరి ప్రేమ ముఖ్యంగాని. చూడండి మినిస్టర్ గారు, నిజం చెప్పాలంటే మీ అమ్మాయి ప్రతిసారి ప్రేమపై అనుమానం పడుతుంది. పోనీలే, అనుమానం ఉన్న చోట ప్రేమ ఉంటుందనుకున్నాను. కానీ ఒక ఆడపిల్ల జీవితంతో అందరూ కలిసి ఆడుకుంటారు అంటే నేను ఇక్కడ చూస్తూ ఊరుకోను. ఇది పోలీస్ దాకా వెళ్ళిందంటే మీ పదవి కూడా ఊడుతుంది అనగానే, అమ్మ నిషా వెళ్ళిపోదామని చెప్పి నిషాని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక నిషా వాళ్ళ నాన్నగారు రమాదేవి, హే చామంతి, నువ్వు నాకు ఒట్టు వేశావు అనగానే చామంతి మాకు చెప్పలేదు, రోబో నువ్వే అమ్మగారికి జ్ఞానోదయం చెయ్యి అని అంటారు హర్షవర్ధన్. అమ్మ, ఇంట్లో ఏం జరిగినా చెప్పాలని మీరే అంటారు కదా, అందుకే నేను హర్షవర్ధన్ సార్కి అన్ని నిజాలు చెప్పేశాను, చూపించాను అని అంటారు రోబో చిట్టి. ఒక్కసారిగా రోజా అలాగే ఇటువైపు రమాదేవి షాక్ అయిపోతారు. అంటే కట్టుకున్న భార్య ఈ ఇంటికి అసలు సిసలైన మనిషినైన నన్ను కాదని చామంతిని నువ్వు ఇంటి కోడలుగా చేస్తావా హర్ష, నేను ఒప్పుకోను అని చెప్పి తాలిపై చెయ్యి వేస్తుంది రమాదేవి. రమాదేవి చెంప పగలగొడుతుంది చంద్రిక. ఇక అరుణ్, నీకు ఎంత ధైర్యం, చిన్నప్పటి నుండి ఈ ఇంటి పని మనిషివయ్యి మా అమ్మ మీద చెయ్యెత్తుతావా అనగానే, చెయ్యి ఎత్తడం కాదు చేతులు తీసేస్తాను అని అంటుంది చంద్రిక. ఇక అరుణ్ చంద్రిక చెంప పగలబొట్టబోతూ ఉండగా ఇటువైపు ప్రేమ్ అరుణ్ చెయ్యి పట్టుకుంటారు. అన్నయ్య, చందమ్మ మన చిన్నప్పటి నుండి చాలా ప్రేమగా చూసుకుంది, ఒక ఆడపిల్ల తాళి తెంపబోతున్నా ఆ అమ్మకి నువ్వు బుద్ధి చెప్పు అనగానే, ఇక ఎవరు ఎవరికి బుద్ధి చెప్పాలి, ఒక పని మనిషిని చేసుకుని ఇంటి పరువును తీశారు అని అంటుంది. ఇక రోజా, ఆపమ్మా, నువ్వు చెప్పే హక్కు అధికారం నీకు లేదు. ఈరోజు ఇన్ని కోట్ల ఆస్తికి కారణం నేను కాదు, వీళ్ళ నాన్న రామచంద్రయ్య. ఒకప్పుడు రామచంద్రయ్య తన భూముల్లో లంకె బిందెలు ఉంటే ఆ భూమిని చాలా తక్కువ రేట్లో నాకు అమ్మేశారు. అలాగని లంకె బిందెలు ఉన్నప్పటికీ రిజిస్ట్రేషన్ అవనప్పటికీ మాట ఇచ్చిన కారణంగా ఆ భూములు మొత్తం నాకు ఇచ్చేశారు. ఆ భూమి పండించి అలాగే దానిపై సంపత్తో ఇన్ని వేల కోట్లు సంపాదించాను. తను పని మనిషి కాదు, తను నిజం చెప్పాలంటే యువరాణి అని అంటారు. ఇక హర్షవర్ధన్. ఒక్కసారిగా ఇటువైపు రోజా కూడా సౌండ్ చేయదు. ఇక అక్కడి నుండి చామంతిని ప్రేమ్ని తీసుకువెళ్తుంది చంద్రిక. ఇక చామంతి ప్రేమ్ కాళ్ళకి నమస్కారం చేస్తుంది. చూడు చామ్, ఎందుకు నా నుండి దూరమయ్యావు? సమయానికి నాన్న అన్నీ తెలుసుకున్నాడు కాబట్టి, నేను డ్రింక్ చేసి అన్నీ చెప్పాను కాబట్టి ఈరోజు నువ్వు నా సొంతమయ్యావు. లేకపోతే ఆ క్రిమినల్కి అనగానే, బాబు నాకేం చేయాలో అర్థం కాలేదు, మా నాన్నని కాపాడుకోవడం కోసం రమామ్మకి మాటిచ్చాను అని చెప్తుంది చామంతి. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది రమాదేవి. ఏంటి రమా, ఏం మాట్లాడాలి? నీకు మాట్లాడే అర్హత లేదు అనగానే, ప్రేమ్ చామంతి పెళ్లి గురించి వదిలే హర్ష, నువ్వు యాభై ఒక్క పర్సెంట్ ఆస్తిని ఎవరికి రాశావు అనగానే, ఏ రమా రాస్తే ఏం చేస్తావు, నీది కాదు కదా అనగానే, హర్ష నాది నీది పిల్లలది అనద్దు, ఈ వయసులో ఎవరికి వారు యమునా తీరన్నట్టు ఉండొద్దు, చెప్పు హర్ష అనగానే, నేను చెప్పాలి అంటే నీ గుండె నిబ్బరంగా ఉండాలి అని అంటారు. ఓ మొన్న నీకే కదా హర్ష హార్ట్ స్ట్రోక్ వచ్చింది, నీ గుండె నిబ్బరంగా ఉండాలి, ఎందుకంటే యాభై ఒక్క పర్సెంట్ ఆస్తిని ఎవరికి రాశావని నాకు తెలిస్తే అవతలి వ్యక్తి గురించి అనగానే, అయ్యో రమా, అందుకే కదా నిన్ను నేనెప్పుడూ మనిషిగా చూడటం లేదు, అంటే భర్త ప్రాణాలు హార్ట్ స్ట్రోక్తో పోయినా పర్వాలేదు, నీకు ఆస్తి కావాలి అంతే కదా అనగానే, అది కాదు హర్ష, నువ్వు మాట మాట పెంచుతున్నావు, ఇంతకీ ఆస్తిని ఎవరికి రాసిచ్చావు అనగానే, నా అసలైన భార్య చంద్రికకి రాసిచ్చాను, తప్పేముంది అని అంటారు. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. హర్ష, ఇంటి పని మనిషిగా పెట్టుకున్నందుకు నాకే నాకే గుండు కొట్టిస్తావా అనగానే, ఎవరు పని మనిషి, ఎవరు యజమానురాలు, ఏంటి రమా కొత్తగా మాట్లాడుతున్నావు, నిజాలు తెలియని వాళ్ళకి నువ్వెన్నైనా నీతి కబుర్లు చెప్పు, కానీ నీ గురించి తెలిసినా నేను పెళ్లి చేసుకున్నాను, ఏదో పెళ్లికి ముందు తొందర పడ్డాను అని చెప్పి నువ్వు చెప్పిన ప్రకారం నిన్ను పెళ్లి చేసుకున్నాను, అటువైపు చంద్రికకి అన్యాయం చేశాను, చంద్రిక నేను తప్పు చేశానని నాకు అప్పటి నుండి ఇప్పటిదాకా దూరంగానే ఉంది, అది అది చంద్రిక క్యారెక్టర్, నేను ముఖ్యం అంతేకాని తనకి డబ్బు ముఖ్యం లేదు. ఇప్పటికి కూడా ఈ ఆస్తి నీకు కావాలా నేను కావాలా అంటే ఆస్తిని బయటికి విసిరేసి నువ్వే కావాలి అంటుంది నా చంద్రిక. అలాంటి చంద్రికని కాదని నిన్ను నేను ఈ ఇంటిని అలాగే ఈ కుటుంబాన్ని అప్పగించినందుకు దేవుడు నాకు శిక్ష వేస్తున్నాడు అని చెప్పి అంటారు. ఇదంతా రోజా వినేస్తుంది. అంటే చంద్రిక మామయ్య ఫస్ట్ భార్యనా? రమాదేవి ఇంత కటింగ్ ఇస్తుంది అంటే కనీసం మామయ్య భార్య కూడా చెల్లుబాటు లేదు, అందుకే మరోసారి పెళ్లి చేసుకోవాలని రమాదేవి అనుకుందా? అత్త ఇప్పుడు చిక్కావు. ఇన్ని రోజులు ఈ ఆస్తికి అలాగే ఈ ఇంటికి యువరానివేమో నువ్వే భార్యవేమో అనుకున్నాను, కానీ నువ్వు భార్యవే కాదన్న సంగతి అర్థమైపోయింది అని చెప్పి రోజా చాలా హ్యాపీగా పైకి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి అవమాన భారం తట్టుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి ఇంటి పనులు చేస్తూ ఉంటే, ప్రేమ్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇంటి ముందు ముగ్గు పెట్టి అలాగే ఇంట్లో దీపం పెట్టి ఇక అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది చామంతి. చామంతిని చూస్తూ హర్షవర్ధన్ చంద్రిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రోజా అనుకుంటుంది, ఒసే చామంతి, నాకు తోటి కోడలు అవుతావా? ప్రేమ్ దేనికి పనికిరాని వాణ్ణి చేసి అరుణ్ సార్నే నేను సీఈఓ చేయాలని ఎన్నో కళ్ళు కన్నాను. కానీ ఇప్పుడు నువ్వొచ్చాక ఆ కళ్ళు కళ్ళగానే మిగిలిపోతాయని అనుకున్నాను. మామయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది రోజా. చెప్పమ్మా, ఏంటా విషయం? అసలే ప్రేమ్ చామంతి పెళ్లి కూడా అయ్యింది. ఇక మనం రిసెప్షన్, సత్యనారాయణ వ్రతం ఇలాంటి ఏవైనా చేయాలంటే చేసుకోండమ్మా అని అంటారు. హర్ష, ఎవరికి చెప్పాలి? ఇంటి బంధువులందరూ ఏమనుకుంటారు? ఎక్కడో ఉన్న అమ్మాయిని చేసుకున్నా పర్వాలేదు, ఇంటి పని మనిషిని చేసుకున్నందుకు అనగానే రమా పని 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 అనద్దు అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. మామయ్య గారు, నేను రెండు రోజులు పోయాక మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది రోజా. ఏంటమ్మా విషయం అనగానే అత్తయ్య ఎమ్మెల్యేగా నించోబోతున్నారు అనగానే రోజా నీకెలా తెలుసు అని అంటుంది. ఏంటత్తయ్య, మీరు జైలుకి వెళ్ళి ఖైదీలకి ఫ్రూట్స్ ఇచ్చినప్పుడే నాకు తెలుసు, మీరు ఎమ్మెల్యేగా అవ్వాలనుకుంటున్నారు కదా అనగానే ఏంటి రమా, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు నాకు చెప్పటం లేదు, అది అది నువ్వంటే సరే, నువ్వు గెలవాలి అనుకుంటే ముందు నీ కింద స్థాయి వాళ్ళని నువ్వు ప్రేమగా చూడు, అప్పుడే గెలుస్తావు. అవకాశం కోసం ఓట్ల దగ్గరికి వెళ్ళి ఇది ఇస్తాను అది ఇస్తానని మభ్యపెట్టకూడదు అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక రోజా చామంతి దగ్గరికి వస్తుంది. ఏంటే నాతో సమానం అయిపోవాలనుకున్నావా అనగానే నీతో నేను సమానమేంటి, అసలు నిన్ను నేను మనిషిగా కూడా అనుకోలేదు. ఒక విషయం తెలుసా, నాన్న నాన్నకి ప్రేమ్ బాబు తెలుసు. ప్రేమ్ బాబు నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తే నాన్న చాలా సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు ప్రేమ్ బాబుతోనే నా పెళ్ళయింది. జైలుకి వెళ్ళి నాన్న ఆశీర్వాదం కూడా తీసుకుంటాను. నువ్వు ఈ ఇంటి కోడలివి, కానీ నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. కానీ హర్షవర్ధన్ మామయ్య గారికి నేనంటే ఒక నమ్మకం. చామంతి నా ప్రేమ్ని ఎందుకు ప్రేమించలేదని ఆలోచించి మా ఇద్దరి పెళ్లి దగ్గరుండి చేయించారు. అది నా ప్రేమ, అలాగే ప్రేమ్ బాబు ప్రేమ. నువ్వు డబ్బు కోసమే ఏదైనా చేస్తావని మామయ్య గారికి తెలుసు అనగానే ఓ అదా, అలా అయితే రేపు కానీ ఎల్లుండి కానీ అసలు సిసలైన సినిమా కనిపిస్తుందిలే అనగానే సరేలే వెళ్ళు అని అంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.